అందరికీ నమస్కారం. రాశి ఫలితాలు ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. 2025 ఆగస్టు 15వ తేదీ తిథివార నక్షత్రాలు మరియు రాశి ఫలితాలు తెలుసుకునే ముందు మంచి దైవ ప్రార్థనతో ప్రారంభం చేద్దాం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం దక్షిణాయనం వర్ష ఋతువు శ్రావణమాసం కృష్ణపక్షం తేదీ 2025 ఆగస్టు 15 శుక్రవారం, బహుళ సప్తమి రాత్రి 11:50 వరకు కలదు. అశ్విని నక్షత్రం ఉదయం 7:36 వరకు ఉంటుంది. సూర్యోదయం 5:46, సూర్యాస్తమయం 6:20. గండయోగం, విష్టికరణం. రాహుకాలం ఉదయం 10:30 నుండి 12 వరకు కలదు. యమగండకాలం పగలు 3 నుండి 4:30 వరకు ఉంటుంది. దుర్ముహూర్తం ఉదయం 8 నుండి 9 వరకు కలదు. వర్జ్యం సాయంత్రం 4:30 నుండి 6:30 వరకు ఉంటుంది. eroju subha samayam ఉదయం 7 నుండి 8 వరకు కలదు. కావున ఈరోజు భారత స్వాతంత్ర్య దినోత్సవం కావున ప్రజలందరూ సుభిక్షంగా ఉండాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరూ అమ్మవారికి విశేషంగా పూజలు జరిపించండి. మరియు స్వతంత్ర సమరవీరులను స్మరణ చేసుకొని వారి పేరు మీద అన్నదానం చేయండి. విశేషమైనటువంటి యొక్క పుణ్య ఫలితాలు మీకు కలుగుతాయి. కావున ఈరోజు తిథివార నక్షత్రాలు తెలుసుకున్నాం కాబట్టి 12 రాసుల వారికి రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో చూద్దాం. ముందుగా మేషరాశి ఫలితాలు. ఈ రాశి వారికి అధిపతి కుజుడు, ధైర్యానికి సాహసానికి కారకుడు. మరి కాబట్టి ఈ రాశి వారికి గ్రహచార గోచారములు కుజుడు మరియు గురు యొక్క గ్రహాల అనుకూలంగా స్థానములో ఉండటం వలన మీ యొక్క వ్యవహారములో కానీ వ్యాపారములో కానీ మంచి ఫలితాలు అనేటివి కలిగి సుఖమైన జీవనం గడపగలరు. ఉద్యోగంలో ఉన్నతమైన పదవులు లభించగలవు. స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు మంచి లాభసాటిగా ఉంటాయి. నిత్యావసర సరుకులు మార్కెటింగ్ చేసేవారికి, ఇతరత్ర వ్యాపారాలు చేసేవారికి, అన్ని వృత్తుల వారికి గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన సుఖమైన జీవనం మీరు గడపగలరు. అన్ని రకాలైన వస్తువులు క్రయ విక్రయాలు చేసేవారికి ఆదాయం అనేది బాగా ఉంటుంది. విదేశాలలో నివసించే వారికి శుభగ్రహచార స్థితి వలన అనుకూలమైన ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు vrushabha rasi ఫలితాలు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ రాశి వారికి గ్రహచార గోచారములో శుక్రగ్రహం యొక్క బలము చేత వ్యవహారములో కానీ వ్యాపారములో కానీ అధికమైన శుభ ఫలితాలు కలిగి మంచి ధనలాభం అనేది కలగగలదు. శుభగ్రహచార స్థితి వలన మీ యొక్క వ్యాపారములో అధికమైన లాభాలు కలిగి ఫైనాన్స్ రంగంలో మంచి ధనవృద్ధి అనేది కలిగి ఉంటుంది. శుక్రగ్రహచారం స్థితిగతుల వలన వివాహ సంబంధాలు కుదరగలవు. చంద్రుడి యొక్క గ్రహస్థితి వలన డబ్బు విషయాలలో మంచి ఫలితాలు అనేటివి మీకు రాగలవు. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి ఈరోజు అధికమైన లాభాలు అనేటివి రాగలవు. మరియు ఎలక్ట్రికల్, కంప్యూటర్, ఫోటోగ్రఫీ మరియు ఇంజనీరింగ్, బిల్డింగ్ మెకానిక్ రంగంలో ఉన్నవారికి మంచి ఫలితాలు అనేటివి ఈరోజు కలిగి ఉంటాయి. స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు, fashion designing, tailoring, embroidery, stationery, beautician ఇత్యాది రంగాలలో ఉన్నవారికి మరియు నిత్యావసర సరుకులు వ్యాపారాలు చేసేవారికి అధికమైన లాభాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore ఇత్యాది దేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన మీ యొక్క వ్యాపారంలో, వ్యవహారంలో మంచి అభివృద్ధి అనేది కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు మిథున రాశి ఫలితాలు. ఈ రాశికి అధిపతి బుధుడు. బుధగ్రహం వ్యవహార, వ్యాపారాలు, వాణిజ్యం, పాడి పశువులు ఇత్యాది విషయాలకు కారకుడు. కావున ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార స్థితిలో బుధ గురుగ్రహముల యొక్క శుభస్థితి వలన మీ యొక్క వ్యాపారంలో కానీ, వ్యవహారంలో కానీ, విద్యా ఉద్యోగ రంగంలో కానీ మంచి శుభ ఫలితాలు కలిగి మానసికమైన ఆనందం కలిగి ఉంటారు. ఫైనాన్స్ విషయంలో ధన రాబడి బాగా ఉంటుంది మరియు సంఘంలో గౌరవ మర్యాదలు కలిగి ఉంటారు. రాహు యొక్క గ్రహచార స్థితిగతుల వలన మీరు ఏ రంగంలో ఉన్నా ఆ యొక్క రంగంలో అభివృద్ధి అనేది కలిగి ఉండగలరు. మరియు electrical, computer editing, electrician, welding, winding, motor mechanic ఇత్యాది రంగంలో ఉన్నవారికి స్త్రీలకు సంబంధించినటువంటి యొక్క వ్యాపారాలు మంచి లాభసాటిగా ఉంటాయి. మరియు విదేశాలలో నివసించే వారికి ఈరోజు శుభగ్రహచార స్థితి వలన మీరు ఏ రంగంలో ఉన్నా ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం అనేది మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు కర్కాటక రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార స్థితిలో చంద్రుడు మరియు కుజుని యొక్క విశేషము చేత అధికమైన ధన నష్టం అనేది కలగగలదు. ఏదో తెలియని విచారం, ఆందోళన, భయం అనేది కలిగి ఉంటారు. ఎక్కువగా కంగారు పడుతూ ఉంటారు. వ్యతిరేకమైనటువంటి ఫలితాలు రాగలవు. మరియు స్త్రీలు కానీ పురుషులు కానీ చేసేటువంటి యొక్క వ్యాపారాలలో ధన రాబడి అనేది బాగా తక్కువగా ఉంటుంది. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి అసలు వ్యాపారం అనేది లేక అధికమైన మానసికమైనటువంటి ఒత్తిడికి గురి కాగలరు. మరియు వ్యవసాయ, వాణిజ్య, పాడి పరిశ్రమదారులకు ఈరోజు ఆదాయం అనేది బాగా తగ్గి ఉంటుంది. మరియు ఎలక్ట్రికల్, కంప్యూటర్, ఫోటోగ్రఫీ మరియు electrician, welding, winding, motor driving ఇత్యాది రంగాలలో ఉన్నవారికి ఈరోజు గ్రహచార స్థితి అనుకూలంగా లేకపోవడం వలన కొద్దిగా ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది. మరియు దోష నివారణ గురించి మీరు చేయవలసిన పని ఈరోజు దుర్గాదేవికి కుంకుమార్చన పూజ చేయించడం వలన మంచి ఫలితాలు మీకు రాగలవు. మరియు విదేశాలలో నివసించే వారికి రాహు యొక్క శుభగ్రహచార స్థితి వలన మంచి లాభాలు అనేటివి మీకు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం అనేది మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు సింహరాశి ఫలితాలు. ఈ రాశికి అధిపతి రవి. ఈ రాశి వారికి గ్రహచార గోచార స్థితిలో రవి యొక్క బుధుని యొక్క స్థితిగతుల వలన వ్యవహారములో కానీ వ్యాపారములో కానీ అనుకూలమైన ఫలితాలు కలిగి సుఖమైన జీవనం మీరు గడపగలరు. గురువు యొక్క గ్రహచార స్థితి వలన అధికమైన లాభాలు కలిగి ఉంటాయి. ధార్మికమైన విషయాలలో పాల్గొంటూ ఉంటారు. వ్యవహార వ్యాపారాలలో అనుకూలమైన ఫలితాలు కలగగలవు. మరియు స్త్రీలకు సంబంధించినటువంటి ఒక వ్యాపారాలు మరియు beautician, fashion designing, embroidery, tailoring మరియు స్టేషనరీ ఇత్యాది రంగాలలో ఉన్నవారికి, ఎలక్ట్రీషియన్, కంప్యూటర్, వెల్డింగ్ మరియు మెకానిక్ ఇత్యాది రంగాలలో ఉన్నవారికి, నిత్యావసర సరుకులు వ్యాపారాలు చేసేవారికి ఈరోజు మంచి ఫలితాలు అనేటివి కలిగి ఆనందమైన జీవనం అనేది మీరు గడపగలరు. విదేశాలలో నివసించే వారికి ఈరోజు శుభగ్రహచార స్థితి వలన మీరు ఏ రంగంలో ఉన్నా ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం అనేది మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు కన్యా రాశి ఫలితాలు. ఈరోజు ఈ యొక్క రాశి వారు గ్రహచార గోచార స్థితిలో బుధుని యొక్క స్థితిగతుల వలన ఈరోజు గ్రహానుకూలత అనుకూలంగా లేకపోవడం వలన అధికమైనటువంటి యొక్క చెడు ఫలితాలు మీకు కలుగుతూ ఉంటాయి. చంద్ర బుధుల యొక్క స్థితిగతుల వలన బంధువులతో వైరం ఏర్పడేటువంటి గ్రహచార స్థితి గలదు. నీచజనుల సహవాసం, గొడవలు ఇత్యాది యొక్క ఫలితాలు అనేటివి కలుగుతాయి. మరియు ప్రతి వారి మీద కోపం, అరవడం, కోపగించుకోవడం, చికాకుగా ఉండడం, చిరాకుగా ఉండడం ఇత్యాది యొక్క ఫలితాలు మీకు కలుగుతూ ఉంటాయి. మరి కావున గ్రహచార స్థితి అనుకూలంగా మరి ఉండటానికి మీరు చేయవలసిన పని చంద్ర కుజగ్రహానికి అభిషేక పూజాదులు జరిపించి బియ్యం, కందులు దానం చేయడం వలన మంచి ఫలితాలు మీకు కలిగి సుఖమైన జీవనం మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు తులారాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి శుక్రగ్రహానికి సంబంధించినటువంటి ఒక వ్యవహారం వలన ఈరోజు మీరు ఎక్కడికి వెళ్ళినా అక్కడ మంచి గౌరవ మర్యాదలు మీరు కలిగి ఉంటారు. అధికమైనటువంటి ఒక శుభ ఫలితాలు మీకు కలగగలవు. ఎన్నడూ లేని విధంగా మంచి ఫలితాలు అనేటివి మీకు రాగలవు. అందరి చేత గౌరవ మర్యాదలు కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం మీరు గడపగలరు. ఉద్యోగంలో కానీ, వ్యవహారంలో కానీ, వ్యాపారంలో కానీ, వృత్తిలో కానీ ఎటువంటి రంగంలో ఉన్నా ఆ యొక్క రంగంలో మంచి ఫలితాలు అనేటివి కలిగి ఈ రాశి వారందరూ సుఖమైనటువంటి ఒక జీవనం మీరు గడపగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మంచి ఫలితాలు కలిగి ఆనందమైన జీవనం మీరు గడపగలరు.
శుభం భూయాత్. ఈరోజు వృశ్చిక రాశి ఫలితాలు. ఈరోజు వీరు గృహం కానీ స్థలం కానీ కొనుగోలు చేసేటువంటి యొక్క ప్రయత్నంలో ఉంటారు. మరియు అధికమైనటువంటి ఒక ఇబ్బందుల నుండి బయటపడి మానసికమైనటువంటి ఒక ఆనందం అనేది కలిగి ఉంటారు. గ్రహచారములో గోచారములో ఈ యొక్క రాసుల వారికి అన్ని వృత్తుల వారికి మంచి ఫలితాలు అనేటివి కలిగి అధికమైన ధనలాభం అనేది కలిగి ఉంటుంది. మరి ఏ రంగంలో ఉన్నా ఆ యొక్క రంగంలో మంచి లాభాలు అనేటివి కలిగి ఆనందమైన జీవనం మీరు గడపగలరు. విదేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మీరు చేసేటువంటి పనిలో మంచి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు ధనుస్సు రాశి ఫలితాలు. ఈ రాశి వారికి గ్రహచార గోచార విశేషములో మంచి ఫలితాలు లేకపోవడం వలన కొద్దిగా ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది. కాబట్టి మీ రోజు దత్తాత్రేయ స్వామికి పూజ చేసుకోవడం వలన మంచి ఫలితాలు మీకు కలిగి ఉంటాయి. దాంపత్య సుఖం తక్కువగా ఉంటుంది. జీవన విధానంలో మార్పులు అనేటివి రాగలవు. ఆనందమైనటువంటి ఒక జీవనం లేక కొద్దిగా విచారానికి లోను కాగలరు. అన్ని రంగాల వారికి అన్ని వృత్తుల వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా లేకపోవడం వలన అధికమైన చెడు ఫలితాలు మీకు కలిగి ఉంటాయి. కాబట్టి ఈరోజు గురు దత్తాత్రేయ స్వామికి అభిషేక పూజలు జరిపించుకోవడం వలన మంచి ఫలితాలు కలగగలవు. మరియు విదేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహస్థితి శుభంగా ఉండడం వలన మంచి లాభాలు అనేటివి కలిగి సుఖమైన జీవనం మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు మకర రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి శని యొక్క గ్రహచార స్థితిగతుల వలన మీకు ఏ రంగంలో ఉన్నా ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది మీరు కలిగి ఉంటారు. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్న వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మంచి లాభాలు అనేటివి మీకు కలగగలవు. ఎటువంటి రంగంలో ఉన్న ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది మీకు కలిగి ఉంటుంది. స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు బాగా ఉంటాయి. చేతి వృత్తుల వారికి మరియు వ్యవసాయ వాణిజ్య పాడి పరిశ్రమదారులకు అధికమైన లాభాలు కలగగలవు. అన్ని రంగాల వారికి అన్ని వృత్తుల వారికి ఈరోజు విశేషమైనటువంటి యొక్క లాభాలు కలిగి ఆకస్మిక ధన ప్రాప్తి కలగగలదు. దైవ కార్యముల వలన సంఘంలో గౌరవ మర్యాదలు ఏర్పడి కుటుంబంలో అందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు కుంభరాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార స్థితిలో మీరు ఏ రంగంలో ఉన్నా, ఏ వ్యాపారంలో ఉన్నా, ఏ పని చేస్తున్నా ఆ యొక్క పనిలో మంచి లాభాలు అనేటివి మీకు కలగగలవు. అధికమైనటువంటి యొక్క శుభ ఫలితాలు మీకు కలిగి ఉంటాయి. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి, వ్యవసాయ వాణిజ్య పాడి పరిశ్రమదారులకు మరియు ఫైనాన్స్ రంగంలో ఉన్నవారికి, స్త్రీలకు సంబంధించినటువంటి యొక్క వ్యాపారాలు, హోల్సేల్ వ్యాపారాలు, తినుబండారాలు, చిరు వ్యాపారాలు చేసేవారికి, నిత్యావసర సరుకులు క్రయ విక్రయాలు చేసేవారికి ఎన్నడూ లేని విధంగా ఈరోజు గ్రహచారస్థి అనుకూలంగా ఉండటం వలన ఆ యొక్క వ్యాపారంలో మంచి లాభాలు కలిగి అధికమైనటువంటి యొక్క శుభ ఫలితాలు కలిగి ఆనందంగా ఉండగలరు.
శుభం భూయాత్. ఈరోజు మీనరాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గురు గ్రహచార విశేషము చేత మరియు శుక్రుని యొక్క గ్రహచార విశేషము చేత అనుకూలమైనటువంటి యొక్క ఫలితాలు ఈరోజు మీకు కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం అనేది గడపగలరు. రియల్ ఎస్టేట్ రంగంలో కానీ, షేర్ మార్కెట్ రంగంలో కానీ, వ్యవసాయ రంగంలో కానీ, వ్యాపారములో కానీ ఇత్యాది ఇతరత్ర ఏ రంగంలో ఉన్నా ఆ యొక్క రంగంలో అభివృద్ధి అనేది బాగా ఉంటుంది. ఈరోజు స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు అనుకూలంగా ఉంటాయి. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మీరు చేసేటువంటి యొక్క పనిలో మంచి ఫలితాలు కలిగి ఆనందంగా ఉండగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి శని యొక్క గ్రహచార స్థితి శుభంగా ఉండటం వలన మీకు మంచి ఫలితాలు అనేటివి కలిగి సుఖమైనటువంటి ఒక జీవనం అనేది మీరు గడపగలరు. శుభం భూయాత్.